ప్రజాప్రతినిధులు సంయమనం పాటించాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ వ్యాఖ్యానించారు. ప్రజాప్రతినిధులు ఆదర్శప్రాయంగా ఉంటేనే సమాజ వికాసం సాధ్యమని తెలిపారు. లేదంటే నిశ్శబ్ద విప్లవం వస్తుందని, ఇందుకు తెనాలిలో ఎమ్మెల్యేను ప్రశ్నించిన గొట్టిపాటి సుధాకర్ వైనమే నిదర్శనమని అన్నారు. తెనాలి పట్టణంలో సోమవారం పోలింగ్ సమయంలో క్యూ లైన్ పాటించాలని కోరిన గొట్టిపాటి సుధాకర్ పై స్థానిక ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ చేయి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గొట్టిపాటి సుధాకర్ ను సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ మంగళవారం పరామర్శించారు. ఆయనపై జరిగిన దాడికి సంబంధించి వివరాలను నిమ్మగడ్డ రమేష్ కుమార్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. 2024 సార్వత్రిక ఎన్నికలను రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని రీపోలింగ్ జరగకుండా నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. పల్నాడు, రాయలసీమ లాంటి కొన్ని ప్రాంతాల్లో దౌర్జన్యాలు, అల్లర్లు చెలరేగినా పోలీసుల జోక్యంతో సద్దు మరిగిందని చెప్పారు. ఈసారి ప్రజాస్వామ్యం చైతన్యం బాగుందని, అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగాయని తెలిపారు. ప్రజల్లో మార్పు వచ్చింది, అందుకే సుధాకర్ ఎమ్మెల్యేకు ఎదురు తిరిగారని చెప్పారు. తప్పు చేసిన వారు చరిత్రహీనులుగా మారతారని చెప్పారు.
ఎన్నికల సందర్భంగా జరిగిన సంఘటన ఏదైతే ఉంటుందో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన అలజడిని, దిగ్భ్రాంతిని గురి చేసింది. గొట్టిముక్కల సుధాకర్ వారు కూడా ఎన్నికల్లో ఓటు వేయాలి అనే ఒక నిబద్ధతతో, దృఢ సంకల్పంతో ఎక్కడో ఉన్నవారు స్వగ్రామమైన వేలాది మంది వచ్చారు ఆంధ్రప్రదేశ్కు. వచ్చిన వారిలో వారు కూడా ఒకరు. తెనాలిలో తన ఓటు హక్కు వినియోగించుకుంటున్న సందర్భంగా ఆదర్శవంతంగా వ్యవహరించారు. ఆయన క్యూ లైన్లో ఉండే వృద్ధులకి వాళ్ళకి అందుబాటులో ఉన్నారు, వాళ్ళకి సహాయం చేశారు, వాళ్ళకి తోడ్పాటుగా ఉన్నాడు. అట్లాంటి వ్యక్తి మీద దురుసుగా స్థానికంగా ఉండే శాసనసభ్యులు ప్రవర్తించడం, ఆయన మీద చేయి చేసుకోవటం చాలా దుస్సంఘటన. అందరూ సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన విషయం. ప్రజాప్రతినిధులు అనే వారికి సామాజిక అవగాహన ఉండాలి. ముఖ్యంగా ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఓటర్ల పక్కన విజ్ఞతతో, విచక్షణతో వ్యవహరించాలి. ఎప్పుడు కూడా అలాగే వ్యవహరించాలి. పౌరుల్ని ఆదరించాలి, పౌరుల మన్ననలు ఆ రకంగా వీరు పొందాలి. కానీ అహంకారపూరితంగా, దౌర్జన్యపూరితంగా ప్రవర్తించడం తప్పుడు సంకేతాలు ఇస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ ఐటమ్ అయింది. దీంట్లో గొట్టిముక్కల సుధాకర్ గారికి వ్యక్తిగతంగా ఆయన గాయపడి ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన చికిత్స కోసం ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కనువిప్పు కలిగించింది అందరికీ. ఆయన నిబద్ధత, ఆయన వ్యవహరించిన తీరు చాలా ప్రశంసాయుతంగా ఉంది. ఒక వ్యక్తిని ఎవరైనా సరే అలా దుర్భాషలాడి చేయి చేసుకున్నప్పుడు మనం మౌనంగా సహిస్తూ ఉంటే అదే కరెక్ట్ అనే ధోరణిలో కాకుండా ఆయన తిరుగు జవాబుదారీ చెప్పిన తీరు, స్పందించిన తీరు చాలా ఆదర్శంగా ఉంది.